Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. Day fourteen. ఈరోజు నేను చేస్తున్నాను అలసందల గుంత పొంగడాలు. ముందుగా దీనికోసం మనం తీసుకుందాం ఒక కప్పు అలసందలు. ఒక కప్పు అలసందలకి మూడు కప్పుల బియ్యం పడుతుందండి. ఇందులో నేను కొంచెం మెంతులు యాడ్ చేస్తున్నాను. మెంతులు అనేది దోశ కానీ గుంత పొంగడం కానీ ఏదైనా కానీ మీరు చేసుకునే రెసిపీకి మెత్తదనాన్ని, సాఫ్ట్నెస్ని ఇస్తాయండి. సో మూడు కప్పుల బ్రౌన్ రైస్ అయితే నేను ఇలా తీసుకున్నాను. మీ దగ్గర వైట్ రైస్ ఉంటే వైట్ రైస్, దోశ రైస్ తీసుకోవచ్చండి. డైట్లో ఉన్న వాళ్ళు ఇలా బ్రౌన్ రైస్ తీసుకుంటే బాగుంటుంది. సో వీటిని శుభ్రంగా కడిగేసి ఒక నాలుగు ఐదు గంటల పాటు నాననిద్దాం. నానాక ఇలా మంచిగా నానిపోయాక అవి సోక్ అయ్యాక కొంచెం ఇలా పెద్దగా అవుతాయి అలసందలు బొబ్బర్లు. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో దీన్ని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందామండి. బొబ్బర్లో ఉండే ఈ ఫైబర్ కంటెంట్, ప్రోటీన్ ఇవన్నీ చాలా మంచిదండి. ఈ బ్రౌన్ రైస్లో కూడా ఫైబర్ కంటెంట్ అనేది ఉంటుంది. మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మెయిన్గా కార్బోహైడ్రేట్స్ తగ్గించుకోవాలండి. సో దానికి సబ్స్టిట్యూషన్గా మనం ఇలా బ్రౌన్ రైస్ ఇలా యూజ్ చేసుకోవచ్చు. సో పిండి అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. నేను ఇది ఈ పిండి దోశ బ్యాటర్ కోసమని రెడీ చేసింది ఈ క్లిప్స్ అండి. నేను మళ్ళీ వీడియో అయితే షూట్ చేయలేదు. సేమ్ వీడియో గుంత పొంగనాలకు కూడా యూజ్ చేస్తున్నాను. సో ఇది బ్యాటర్ అండి. ఓవర్ నైట్ అంటే ఏడు ఎనిమిది గంటల పాటు నాన ఫెర్మెంట్ చేసుకున్నాం. ఫెర్మెంట్ చేస్తే పిండి కొంచెం పులుస్తుంది. అప్పుడు బాగా వస్తాయండి రెసిపీస్ అనేవి. దోశ కానీ పొంగడాలు కానీ బోండాలు కానీ ఏ వేసుకున్నా కానీ మంచిగా అనిపిస్తాయి. ఇలా అయిపోయాక నేను పొంగడాల పెనం పెట్టుకొని దాన్ని కొంచెం హీట్ అయ్యాక పిండిని ఇలా వేసుకున్నానండి. పైన కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టామంటే చక్కగా కుక్ అవుతాయండి. డైట్లో ఉన్న వాళ్ళు వితౌట్ ఆయిల్ కూడా చేసుకోవచ్చు, ఇవేం స్టిక్ అవ్వండి. తర్వాత ఇలాగా పైన మొత్తం డ్రై అయిపోయాక మీరు రివర్స్ చేసుకోండి దాన్ని. తర్వాత ఒక హాఫ్ మినిట్ అలా ఉంచుకుంటే బ్యాక్ సైడ్ కూడా మంచిగా రోస్ట్ అవుతాయి. సో ప్లేటింగ్ అయితే ఇలా చేశానండి. ఇది ఈరోజు రెసిపీ అలసందల గుంత పొంగనాలు. చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి. Thank you for your support. Thank you very much.